వ్యాస గరుడ -E 16 ఆచార్యకాండ తరువాయి భాగం. మృత్యుంజయ మంత్ర జప మహిమ. సూతన మహర్షి శౌనకాదులకు ప్రసాదిస్తున్న ప్రవచనం ఇలా కొనసాగింది. మునులారా, గరుత్మంతుడు కశ్యప మహర్షికి ఉపదేశించిన మృత్యుంజయ మంత్రాధిక విషయాలను వినండి. ఇవి సాధకుని గొప్పగా ఉద్ధరిస్తాయి, పుణ్యప్రదానం చేస్తాయి. ఈ మృత్యుంజయ పూజలోనే సర్వదేవమయ పూజ ఉన్నదని విజ్ఞులు చెప్తారు. ఓం జూం సహ అనే మూడక్షరాల మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇది మృత్యువును దారిద్ర్యాన్ని మర్దించే మంత్రం. శివ, విష్ణు, సూర్యాది దేవతలంతా దీన్ని పఠించే వారి పట్ల ప్రసన్నులవుతారు. ఓం జూం సహ అనే ఈ మంత్రాన్ని అమృతేశనామంతో కూడా వ్యవహరిస్తారు. ఈ మంత్రాన్ని జపించేవారు పాపాలన్నీ నశిస్తాయి, మృత్యువు వలె బాధించు కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ మంత్రాన్ని 100 మార్లు అనితర ధ్యాన తత్పరతతో జపిస్తే వేదాధ్యయనం వల్ల వచ్చే సుకృతము, యజ్ఞఫలము, తీర్థస్నాన దాన పుణ్యము లభిస్తాయి. 3 సంధ్యలలోనూ 108 మార్లు ఈ మంత్రాన్ని జపించే వారికి అలా జపిస్తున్నంత కాలం మృత్యు దూరంగానే ఉంటుంది. కఠినాకఠినములైన విఘ్నబాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులపై విజయం లభిస్తుంది. భగవానుడైన మృత్యుంజయుడు లేదా అమృతేశ్వరుడు శ్వేతకమలంపై కూర్చొని ఉంటాడు. ఆయన చతుర్భుజుడు. ఒక చేతిలో అభయముద్రలో, మరొక చేతిని వరదముద్రలో ఉంచి మిగతా రెండు చేతులలో అమృత భాండాన్ని పెట్టుకొని నిత్యం మనసు శారీరక, మానసిక, ప్రాణాంతిక బాధల నుండి రక్షించడానికి సిద్ధంగా సర్వసన్నద్ధుడై ఉంటాడు ఈ అమృతేశ్వర దేవుడు. ఆయనను ఓంబాంకిత స్థితి అమృతవాసిని అమృతాదేవి నిత్యము కొలువుంటుంది. ఆమెను ధ్యానించాలి. ఆమె ఒక చేతిలో కలశాన్ని, మరొక చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. కమలం కుడి చేతిలో ఉండాలి.
ఓం జూం సహ అనే ఈ మంత్రం పరమశక్తి ప్రదాయకము, అతిరిత శాంతిదాయకం కూడా. అమృతాదేవి సహత అమృతేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఈ మహామంత్రాన్ని 3 సంధ్యలలో జపిస్తూ అలా రోజుకి 8000 మార్లు ఒక నెల దాకా చేయవలసిన వారికి జర, మృత్యు, మహావ్యాధి బాధలుండవు. శత్రువులపై స్పష్టమైన శాశ్వతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మహాశాంతిని పొందగలుగుతారు. అమృతేశ్వర భగవాను పూజలో కూడా ఆవాహన, స్థాపన అనగా ప్రతిష్ట, సన్నిధానం, నివేశనం, పాద్యం, ఆచమన, స్నానం, ఆర్ఘ్యం, మాల, అనులేపనం, దీపం, వస్త్రం, ఆభూషణాలు, నైవేద్యం, పానం, వీవనలు, ముద్రా ప్రదర్శన, మంత్రజపం, ధ్యానం, దక్షిణ, ఆహుతి, స్తుతి, వాద్యగీత నృత్యాలు, న్యాసయోగ ప్రదక్షిణాలు, సాష్టాంగ ప్రణతి, మంత్రశయ్య, వందనాది ఉపచారాలన్నీ ఉంటాయి. పూజానంతరము దీక్ష విసర్జన చేయాలి. ఋషులారా, ఈ సందర్భంలో పరమాత్మ షడంగ పూజను ఉపదేశించాడు. అది ఇలా ఉంటుంది. సాధకుడు ప్రారంభంలో దేవునికి అర్ఘ్యమిచ్చే పాత్రను పూజించి అస్త్రమంత్రాన్ని ఉచ్చరించాలి. అనగా కుడి చేతిలో ఎడమ చేతిపై శబ్దం చేస్తూ ఫట్ అనే మంత్రాన్ని చదవాలి. తరువాత కవచ మంత్రం హూంతో శోధన చేసి అమృతీకరణ క్రియను పూర్తి చేయాలి. అప్పుడు ఆధారశక్తి మున్నగ వాటిని పూజించి ప్రాణాయామం, ఆసనోపవేశం, దేహశుద్ధి కావించి అమృతేశ భగవానుని ధ్యానించాలి. తరువాత తను ఆత్మను దేవస్వరూపంగా స్వీకరించి అహం బ్రహ్మస్మి అని మననం చేసుకుంటూ అంగన్యాస కరన్యాసం చేసి సాధకుడు తన హృదయ కమలస్థితుడైన జ్యోతిర్మయ ఆత్మదేవుణ్ణి పూజించాలి. అంటే కన్నులు సగం మూసి అమృతేశ మంత్రాన్ని పఠిస్తూ తన భూమిముడిలోనే జ్యోతిష్చక్రాన్ని చూడగలగాలి. అనంతరం దేవుని మూర్తిపై కానీ యజ్ఞవేదికపై చిత్రించబడిన దేవుని కానీ సుందర పుష్పాలను సమర్పించాలి. ఆధారశక్తిని పూజించడం ద్వారా ద్వారం వద్ద నుండి దేవతలు ఆవాహన చేయబడి పూజింపబడాలి. అందుకే ముందుగా ఆధారశక్తి పూజన ఉంటుంది. ఆపై దేవప్రతిష్ఠ, పరివార సమేతంగా ఆ దేవుని ఆరాధించటం జరుగుతాయి. పరివారంతో పాటు ఆయుధాలను, ధర్మాన్ని కూడా పూజిస్తే దేవతలు సంతోషిస్తారు.
ఇంద్రాది దేవతలను, వేదాలను ఏ వ్రతంలో పూజించినా భుక్తి ముక్తి లభిస్తాయి. కాబట్టి ఈ షడంగ పూజలను విద్వాంసులు విధించారు. దేవమండలాన్ని పూజించడానికి ముందే మాతృక, గణదేవత, నంది, గంగలను, దేవస్థానం కుడి భాగంలో మహాకాలుని, యముని పూజించాలి. పూజలో ప్రతి దశలోనూ ఓం అమృతేశ్వర భైరవాయ నమః, ఓం జూం హం సహ సూర్యాయ నమః అంటూ ఉండాలి. అలాగే శివ, కృష్ణ, బ్రహ్మ, చండిక, సరస్వతి, మహాలక్ష్మి దేవతలను కూడా వారి వారి నామాల ముందు ఓంకారమును చివర నమః అనదానికి ముందు యా లేక ఏని పెట్టి పూజించాలి. సశేషం.